హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ బాల్కనీలోకి అయితే వచ్చానండి. కిచెన్లో వంట అంతా కంప్లీట్ చేసుకొని ఇలా రోజ్ ఫ్లవర్ని చూడంగానే భలే హ్యాపీ అనిపించింది. ముందు రోజే తెలుస్తుంది కదా మనకి రేపటికి ఫ్లవర్ వస్తుంది అని చెప్పి. సో అందుకని ఫస్ట్ బాల్కనీలోకి వచ్చి కొంచెం వీడియో తీసుకున్నాను. మొన్న ఒక ఫ్లవర్ వచ్చిందనమాట. ఇది పాల్ రోజ్. యాక్చువల్లీ నేనేం చేద్దాం అనుకున్నానంటే ఫ్లవర్ ఎట్లా కట్ చేయలేదు కదా, ఇప్పుడు చేసేద్దాము ఎండిపోయింది కదా అనుకున్నాను. వీడియో అలా పట్టుకొని చూస్తుంటేనే నాకు ఇంకొక మొగ్గ కనిపించింది. సరే ఆ పువ్వు కూడా పూసిన తర్వాత రెండింటిని కొంచెం కిందగా కాడ కట్ చేసేసి అలోవెరా ఒకటి కట్ చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను కార్నర్స్కి. సో that ఎక్కువ చిగుర్లు అండ్ అలాగే ఎక్కువ మొగ్గలు వచ్చి పూలు బాగా పూస్తాయని చెప్పి ఒక వీడియోలో అయితే చూసాను నేను. ట్రై చేయాలి ఎలా వస్తాయో నెక్స్ట్. నేను అలా ట్రై చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ముందు రోజు నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఫుల్ వర్షం పడుతూనే ఉంది. సో పర్వాలేదు, చెట్లు అవి బాగానే వస్తాయి కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పైనంతా ఇలా చిటుకులు పడ్డప్పుడు వర్షం చినుకులు లోపల పడుతూ ఉంటాయి కదా, డ్రాప్లెట్స్ పడి ఆకులు నీట్గా ఉండవన్నమాట. అందుకని నేనేం చేస్తానంటే మళ్ళీ ఒకసారి చెట్ల మీద అంతా వాటర్ జల్లేస్తాను ఫుల్గా. ఆ మట్టంతా పోయి నీట్గా ఫ్రెష్గా ఉంటాయి ఆకులు అవి. ఇక దాదాపు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజైతే ఫేస్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. వీక్లీ వన్స్ అయితే నేను skincare రొటీన్ అయితే చేసుకుంటాను. నాకు యాక్చువల్గా నా స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది అనమాట. సో నాకు ఫేషియల్స్ కానీ తర్వాత వేరే వేరే ప్రోడక్ట్స్ ఏమీ పడవు నా ఫేస్ మీద. ఎందుకు వచ్చిందిలే, ఫస్ట్ నుంచి వాడే అలవాటు లేదు, ఇప్పుడు ఎందుకు కొత్తగా అలవాటు చేసుకోవడం అని చెప్పి నేను అస్సలు అలవాటు చేసుకోను. ఫేషియల్ కూడా కొంచెం ఏంటంటే పింపుల్స్ రావడం కానీ అక్కడక్కడ బాగా రెడ్గా అయిపోవడం అలా అవుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఫ్యూచర్లో ట్రై చేస్తే ఏ ఫేషియల్ చేయించుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటికైతే ఎటువంటి ఆలోచన లేదు నాకు ఫేషియల్ చేయించుకోవాలి అన్నట్టుగా. భయం ముందు స్కిన్ పాడైపోతుందేమో, ఎలాగో బాగానే ఉంది కదా అని చెప్పి. సో నేనేంటంటే శనగపిండి, కర్డ్, కొంచెం పసుపు వేస్తే బియ్యపిండి వేస్తానండి. ఫంక్షన్స్ ఉన్నాయి అనుకుంటే బియ్యపిండి వేస్తాను, లేకపోతే లేదు. ఇలా వీక్లీ వన్స్ పెట్టుకున్నారు అంటే స్కిన్ చాలా నీట్గా ఉంటుందన్నమాట, ట్యాన్ అది లేకుండా. మరి మీకు ట్యాన్గా అనిపిస్తుంది అన్నప్పుడు ఏంటంటే కొంచెం పొటాటో జ్యూస్ ఒకటి క్వీజ్ చేసి వేసుకోండి. దీంట్లోనే కొంచెం కర్డ్, పొటాటో జ్యూస్, అలాగే స్కిన్ బాగా టైట్గా ఉండాలి, మంచిగా ఉండాలి అనుకుంటే ఒక రెండు మూడు డ్రాపుల తేనె యూజ్ చేయండి. శనగపిండి, పసుపు సరిపోతుంది. ఫంక్షన్స్కి ముందు అలా ట్రై చేశారు అంటే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది, స్కిన్ చాలా గ్లోయింగ్గా షైనింగ్గా ఉంటుంది అనమాట. మీరు చూస్తూనే ఉంటారు, నేను ఎక్కువగా మేకప్ అస్సలు వాడను, ఓన్లీ మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ. అలాగే రాస్తే ఫంక్షన్స్కి పాన్స్ క్రీమ్ లేదంటే బీబీ క్రీమ్ అప్లై చేస్తాను, లిప్స్టిక్ వేసుకుంటాను. అదే అనమాట నా మేకప్. రెగ్యులర్గా వీక్లీ వన్స్ మనం స్కిన్ కేర్ రొటీన్ ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, మనకెక్కువ మేకప్స్ అవసరం ఉండదు, ఫేషియల్ అవసరం కూడా ఉండకపోవచ్చు, నా ఫీలింగ్ అది. ఇక ప్యాక్ వేసుకున్నాను కదా, అది ఆరిపోయే లోపు ఏంటంటే నేను నెయిల్ పాలిషెస్ నాకు కలెక్షన్ చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఒక డ్రెస్ తీసుకున్నాను అనుకోండి, ఆ డ్రెస్కి సంబంధించి డ్రెస్ కానీ శారీ కానీ వెంటనే ఒక క్లిప్ కానీ సంబంధించిన నెయిల్ పాలిష్ ఒకటి కొంటూ ఉంటాను. అది అలవాటు, ఎందుకంటే నెయిల్ పాలిషెస్ నాకు చాలా ఇంట్రెస్ట్. ఫంక్షన్స్ ఉంటేనే అప్లై చేస్తాను, ఏమైనా పూజలు ఉన్నా అలా అప్లై చేసుకుంటాను కదా నెయిల్స్కి. తర్వాత ఏంటంటే ఇక వారం రెండు వారాలు ఇక రిమూవ్ చేయను, ఒక్కొక్కసారి అయితే బాగానే మెయింటైన్ చేస్తూ ఉంటాను. సో వీటి డేట్స్ అవి అయిపోతుంటాయి కదా, అందుకని ఒకసారి చెక్ చేసి మళ్ళీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, కొన్ని అయితే ఇలా ట్రేలోనే పెట్టుకుంటాను. ఇన్ని ఉన్నాయన్నమాట, అన్ని కలర్స్ ఉంటాయి దాదాపు. అలా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకొని రెడీ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చాను. పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అయితే నడుస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వంట నేను చేయాలి. ఈరోజు మా హస్బెండ్ మాత్రమే బాక్స్ తీసుకెళ్లారు. సో ఆయనకేంటంటే క్యారెట్ రైస్ ఆలూ ఫ్రై చేసి బాక్సులు అయితే పంపించాను. మధ్యాహ్నము ఇద్దరికీ హాఫ్ డేనే, సో మధ్యాహ్నానికైతే వచ్చేస్తారు. ధనుష్ వన్ ఓ క్లాక్ అలా వస్తాడు, టెడీ అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వస్తుంది. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, అందువల్ల హాఫ్ డేస్ అనమాట. వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా వండొచ్చు కదా అని చెప్పి కొంచెం రైస్ ఉంది, అది ఎలాగో పెరుగులోకి అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడు నేను మళ్ళీ రైస్ పెడుతున్నాను వేడివేడిగా రైస్. అలాగే ఈరోజు గోర్చిక్కుడు ఫ్రై అలాగే చింతకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోరుచిక్కుళ్ళు ఏంటంటే మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకి చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైటే ఇలా తొడాలన్నీ ఒలిచి పెట్టుకుంటాను. మధ్యాహ్నం టైంలో చేయాలి అనుకున్నప్పుడు తొడాలేమి వలచను అనమాట. అలా కవర్లో మాకు ప్యాకింగ్ లాగే వస్తాయి కదా, సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటాను. ఒక్కోసారి మా ఫ్లాట్స్లో కింద పెడుతూ ఉంటారనమాట. అక్కడ తెచ్చుకున్నా కూడా బ్యాగ్స్లో అమ్ముతారు కదా, అందుకని ప్యాక్ అంతా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అలా పెడతాను ఒక బౌల్లో పెట్టుకొని. ఇలా వంట చేసే ముందుగా తొడాలన్నీ ఒలుస్తున్నాను అనమాట. అలా ఒలిచిన తొడాల్ని ఒకసారి నీట్గా వాష్ చేసేసి ముందుగా ఉడికిస్తున్నానండి. ఉడికించేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆయిల్ పట్టదు, అలాగే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ఇలాంటి గోరుచిక్కుళ్ళు కానీ చిక్కుళ్ళు కానీ ఇలాగే చేస్తూ ఉంటాను. వన్ సైడ్ కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తూ ఉన్నాను. వన్ సైడ్ రైస్ కూడా పెట్టాను కాబట్టి రైస్ కూడా అయిపోయింది. వన్ అవర్ లోపే టకటకా కుకింగ్ అనేది ఫినిష్ చేసేయచ్చు. నాలుగు పొయ్యిలు ఉంటే మనకు ఈజీ అండి. ఒక సైడ్ అయితే అన్నం పెట్టేస్తూ ఉంటాం కాబట్టి వన్ సైడ్ కర్రీస్, ఫ్రై, రసం అలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆనియన్ కట్ చేస్తున్నాను అనమాట. రెండు ఆనియన్స్ ఒకసారే కట్ చేసేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను కాబట్టి. అలాగే చింతకాయ పచ్చడిలో కూడా పైన చల్లామనుకోండి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇంట్లో పనులు అంతే కదా, పని తర్వాత పని ఎక్కడ టైం వేస్ట్ కాకుండా చేసుకున్నాం అనుకోండి టైం టేకింగ్ ఉండదు, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. వంట అయినా ఇంట్లో పనులైనా అంతే కదా. ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ ఏంటంటే కడాయి పెట్టుకున్నానండి. చింతకాయ పచ్చడి చేస్తున్నానని చెప్పాను కదా, ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాము ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇలాంటి బాండీల్లో చేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నట్లుగా నేను ఇంకా ఇలాంటివి మార్చలేదు, మారుస్తాను ముందు ముందు. జీలకర్ర వేసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చి భలే కారంగా ఉంటాయి కదా అని చెప్పి ఒక ఐదే వేసుకున్నాను. ధనియాలు మస్ట్ అండ్ should. ఇందులో పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీల బదులు కొంతమంది వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. అంటే పైన పొట్టు అవి తీయకుండా, ఇప్పుడైతే పొట్టు తీసేసి మార్కెట్లో అమ్ముతున్నారు కదా, ఇదివరకు అయితే అలా అమ్మేవాళ్ళు ఏం కాదు. మా అమ్మ అండ్ అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఏంటంటే పుచ్చగింజలే వేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ధనియాలు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నానండి, లేకపోతే చిన్న చిన్న పురుగుల్లా పడుతున్నాయి అన్నమాట. యాక్చువల్లీ నేను పురుగు పట్టకుండా ఏంటంటే బిర్యానీ ఆకు వేసి పెడుతూ ఉన్నానన్నమాట. బట్ ధనియాల్లో ఏంటంటే పురుగు వస్తుంది, అందుకని చెప్పి ఎక్కువ తెచ్చుకుంటాను ధనియాలు అయితే. ఎక్కువగా పొడి కొట్టి పెట్టుకుంటాము, రెసిపీస్లో కూడా వేసుకుంటాం కాబట్టి. అండ్ చింతకాయ పచ్చడి ఊరి నుంచే వస్తుంది నాకు. ఇలా బాటిల్స్లో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. కావాల్సినప్పుడు ఒక రెండు గరిటెలు తీసుకుంటాను, లేనప్పుడంతా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటా అనమాట. వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది చక్కగా.
మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతకాయ తొక్కేనండి. ఇవేంటంటే చింతకాయలు తీసుకొని కొంచెం కల్లుప్పు అలాగే సాల్ట్ వేసి తొక్కుతారనమాట, రోల్లో వేసి. తొక్కడం అంటే దంచడం అనమాట. మా సైడ్ అలాగే అంటారు కాబట్టి అలవాట్లో అలా చెప్పాను. అలా చేసి మనము వన్ ఇయర్ అంతా నిల్వ ఉంచుకొని మనకు కావాల్సినప్పుడు ఇలా పల్లీలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసి వేయించేసుకుంటాము. కొంచెం ఎండుమిర్చి కూడా, పచ్చిమిర్చి అంత టేస్ట్ ఉండదు, వేయొద్దు, ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ అనమాట. అలా వేయించాను కదా, అవి వేగేలోపు వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకుంటున్నాను. వెల్లుల్లి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని సాల్ట్ అయితే చాలా తక్కువ వేసుకోవాలండి. ఆల్రెడీ వాళ్ళు చింతకాయ తొక్కేటప్పుడే సాల్ట్ కూడా కల్లుప్పు ఎక్కువ వేసి ఉంటారు కాబట్టి నిలవ ఉండడం కోసము మనం ఇక్కడ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువైపోద్ది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం చిన్న బెల్లం ముక్క యాడ్ చేయండి, టేస్ట్ ఈక్వల్ అయిపోతుంది. మిక్సీలోకి ఫస్ట్ పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి కచ్చా పచ్చాగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత చింతకాయ తొక్కు యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఈ చింతకాయ తొక్కు వేసామనుకోండి మెత్తగా నలగదనమాట. అందుకని ముందు ఇలా పౌడర్లా చేసుకొని అప్పుడు ఇందులోకి చింతకాయ పచ్చడిని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా తొక్కు అవైలబుల్లో లేదు అనుకుంటే పచ్చి చింతకాయలు వస్తాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ట్రై చేశాను, నాకైతే టేస్టీగా అనిపించింది. ఈ చింతకాయ పచ్చడి కొత్త రెసిపీ ఏం కాదండి, పాతకాలపు వంట వంటకమే. అమ్మమ్మలు నానమ్మలు చేసేదే. ఇలా నిలువైతే ఉంచుకుంటారు, జాడీల్లో పెట్టుకుంటారు. ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కానీ. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫైనల్గా కొన్ని ఉల్లిపాయలు ఇలా పైన చల్లామనుకోండి, అన్నంలో కదా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నము అలాగే నెయ్యి వేసుకొని చింతకాయ పచ్చడి వేసుకుంటే అసలు ఏ కూరలు కూడా సరిపోవు, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి ఇక చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి హ్యాపీగా తింటారు. స్కూల్కి బాక్సులు అయితే పెట్టివ్వను కానీ ఒక టెన్ డేస్కి ఒకసారి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగా చేస్తానన్నమాట. దోసకాయ పప్పు, చింతకాయ పచ్చడి ఇలాంటి కాంబినేషన్స్లో అయితే చేస్తూ ఉంటాను. మనము బచ్చల కూర పప్పు చేస్తాం కదా, అప్పుడు కూడా ఈ చింతకాయ తొక్కు వేసుకోండి. చింతపండును అవాయిడ్ చేసి భలే టేస్టీగా ఉంటుంది, మీ దగ్గర అవైలబుల్లో ఉండుంటే గినక. ఇక గోరుచిక్కుడు ఫ్రై చేస్తున్నానండి. చాలా ఈజీ వేలో చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను. ముందుగా కడాయి పెట్టుకొని నూనె వేసుకున్నాను. వేగిన తర్వాత పోపు దినుసులు అవి కూడా వేగిన తర్వాత ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ ఎప్పుడైనా సరే ఫ్రైస్లో బ్రౌన్ కలర్లో వేగిన తర్వాతే బాగుంటుంది. కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఉడికించిన గోరుచిక్కుడు కూడా వేసుకున్నానండి. మా సైడ్ అయితే మటకాయలనే అంటారు, మీకు అర్థం అవ్వడం కోసం గోరుచిక్కుడు అంటున్నాను.
ఉడికించినవి కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. ఈలోపు కొంచెం కారము, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ one and half tablespoon వేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఎండు కొబ్బరి పొడి, తర్వాత మునగాకు పౌడర్ అండి. ఇది రెసిపీ మీతో తర్వాత షేర్ చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. హ్యాపీగా వన్ మంత్ పాటు నిలవబెట్టుకోవచ్చు. ఇలాంటి ఫ్రైస్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, సపరేట్గా మునగాకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఫ్రైస్లో యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటున్నాను. నేను కౌంటర్ టాప్ మీద మొక్కలు పెడతాను కదా, వేడికి ఎక్కడ మళ్ళీ వడలిపోతాయేమో అని చెప్పి అలా పక్కకు జరిపి అప్పుడు ఫ్రైని డిష్ అవుట్ చేసుకుంటున్నాను. అన్నట్టు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా శారీస్ తీసుకున్నాను అని చెప్పి, కామెంట్స్లో కూడా అడుగున్నారు కాబట్టి నేను ఏం శారీస్ తీసుకున్నానో చూపిస్తాను, వీడియో అయితే చూసేయండి.
టూ శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఒకరు ఇద్దరు అడుగున్నారు కదా చూపించమని. మళ్ళీ ఇవి కట్టుకునేసరికి చాలా లేట్ అవుతుందేమో, బ్లౌజెస్ ఏమో అవ్వలేదు. సరే చూస్తున్నాను, కుట్టిస్తే అప్పుడు వేసుకుంటాను. కలర్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ మెరూన్లో తీసుకున్నానండి. ఇదిగోండి ఇలా ఉంది సారీ. వీడియోస్కి బాగుంటుంది, అలాగే జర్నీస్కి బాగుంటుంది. టెంపుల్స్ కంటే బ్లాక్ కట్టం కాబట్టి పూజలకు కూడా కట్టము. సో ఎక్కడికైనా బయటికి వెళ్ళినా జర్నీస్కైనా చాలా బాగుంటుంది అనమాట. శారీ అంతా ఇలానే ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజు బాగుంది, బాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్ అయితే. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, డిజైన్ ఇచ్చారు. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో నాకు ఈ శారీ నచ్చింది. యాక్చువల్గా చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి ఆ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ. ఇదన్నమాట ఫస్ట్ ఒక శారీ. తర్వాత ఫోల్డ్ చేస్తానులేండి. కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది అండ్ బార్డర్ బాగా నచ్చింది అనమాట. జెరీ ముఖ్యంగా షైనింగ్ షైనింగ్గా. నేను శారీస్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా బార్డర్ ఉండేలాగా చూసుకుంటానమాట. నాకు ఎందుకు చాలా ఇష్టము, ప్లెయిన్గా ఉండడం పెద్ద నచ్చదు. కానీ ఇంకోసారి అలాగే తీసుకున్నాను ప్లెయిన్గా, ఎందుకంటే ఇదే ఇది కూడా అంతేనండి, బాగానే ఉంది, వెయిట్లెస్గా వీడియోస్కి బాగా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న ఇంట్లో పూజలు ఉంటాయి అండ్ అలాగే మనం టెంపుల్స్కి వెళ్ళినా కూడా బాగుంటుంది అన్నమాట ఈ చీర. ఇదిగోండి శారీ అంతా ఇలాగే వస్తుంది. బ్లౌజు పళ్ళు సేమ్ ఇచ్చారు, ఇది అన్నమాట. అండ్ ఏమంటారో క్లాత్ నాకైతే తెలీదు, బట్ దీన్ని కొంచెం నేను ఓన్గా డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకని ఇలా ప్లెయిన్లో అయితే తీసుకున్నాను. ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా బార్డర్ ఉంటేనే నాకు నచ్చుతుంది అనమాట, కట్టుకోవడానికి బాగుంటుంది. అంటే మనము ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయి కదా ప్రిల్స్, కింద చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగుంటుంది అనమాట. ఇలా నార్మల్ ప్లెయిన్ శారీ అయితే బాగోదు కట్టుకున్నా కూడా. సో దీని బార్డర్ ప్లాన్ చేస్తున్నాను. మేబీ ఇది నేను ఓన్గా డిజైన్ చేసుకొని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకొని కట్టుకొని మీతో షేర్ చేసుకుంటాను. అప్పుడు చెప్పండి శారీ ఎలా ఉంది అని. నార్మల్గా చూస్తే అర్థం కాదు. ఫస్ట్ అనుకున్నాను డ్రెస్ కుట్టించుకుందామా అనుకున్నాను, కానీ బట్ ఎందుకులే శారీ ఒకటి అలా ఓన్గా డిజైన్ చేసుకోవాలి అనిపించింది డ్రెస్ కంటే కూడా. ఇది అన్నమాట శారీ. బ్లౌజ్ చూపిస్తాను మీకు. అండ్ ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్. బట్ ఈ బ్లౌజ్ ఏం నేను స్టిచ్ చేయించాలి అనుకోవట్లేదు, వేరే బాటిల్ గ్రీన్ బ్లౌజ్ నా దగ్గర ఉందన్నమాట. ఆ బ్లౌజ్ని స్టిచ్ చేయించుకుంటాను. కొంచెం షాపింగ్ అయితే చేయాలి, అదనమాట వీడియో అయితే. చూయించమన్నారు కదా, సరే చూయించినా మీకు ఏదో ఒకటి ఐడియా అయితే వస్తుంది కదా అని చెప్పి మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. దసరాకు అన్నట్టు కాదులేండి, నార్మల్గా తీసుకున్నాను. ప్రతి ఫెస్టివల్కి తీసుకోవాలని ఏం లేదు కదా, మన దగ్గర ఉన్న పట్టు శారీస్ కూడా కొంటాము, లోపల పెడుతూ ఉంటాము. ఫెస్టివల్స్కి యూజ్ అవుతాయి కదా పట్టు శారీస్. సో నేను ఈ ఫెస్టివల్కి అయితే ఏం తీసుకోలేదు శారీస్. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ వేశారండి కాస్ట్. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. దీని కా ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు, బట్ క్లాత్ బాగుంది కదా, చాలా సాఫ్ట్గా ఉంది. సో అందుకని తీసుకున్నా అనమాట. అది శారీ డీటెయిల్స్ అయితే.
ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే శారీస్ ఎలా అనిపించాయి మీకు అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.